హలో అండి, నేను Aruna Nandagiri. వర్షం అయితే కంటిన్యూ అవుతుంది. ఈరోజైతే evening routine చూద్దాం రండి. ఇక వర్షం పడుతుందంటే ఏదో ఒక స్నాక్ చేయాల్సిందే, చేద్దాం మరి ఇంట్లోకి వెళ్ళి. ఇంత అల్లరి చేస్తుంది చూడండి, ఎక్కడ పైన కూర్చున్నట్టుంది. ఓ వచ్చి నేను Aruna Nandagiri. ఈరోజు ఈవినింగ్ ఇక స్నాక్ లాగా ఇవి చేద్దాం అనుకుంటున్నా. పెసళ్ళు, శనగలు, పల్లీలు ఇవన్నీ కూడా ఓ 2 గంటల ముందుగా నానబెట్టుకొని మనం వీటిని ఉడకబెట్టుకొని పోపు వేసుకొని తినడమే. చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా ఆరోగ్యానికి కూడా ఇవన్నీ కూడా మంచివే. ఒక్కటి కూడా మన ఆరోగ్యానికి చెడు చేసేది ఏం లేదు. అందుకని ఇవి నానబెట్టి మరి ఈవినింగ్ మనం టీ టైం స్నాక్ లాగా తినచ్చు. చేద్దాం, ఉడకబెడదాం. ఇప్పుడైతే మంచి వాటర్ వేసి కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెడదాం. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక మనం పొద్దునే ఇవన్నీ నానబెట్టుకున్నాం. ఇక ఇప్పుడు ఉడకబెట్టినాం. ఉడకబెట్టిన తర్వాత చల్లారినాయి. ఇక ఇప్పుడు పోపేస్తున్నాం. ఇది ఎట్లా అంటే మనం మార్నింగ్ నానబెడితే ఒక 2-3 గంటలు అయిన తర్వాత నానతాయి కదా, ఉడకబెట్టాలి. ఒక గంటల అర్ధ గంటలో ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత ఇక ఏమన్నా కొన్ని వాటర్ తక్కువ ఆడిదాడికి అయ్యేటట్టే పెట్టాలి. అయిన తర్వాత చల్లారినాయి. ఇప్పుడు పోపేస్తున్నా. ఇది ఎట్లా అంటే దాదాపుగా 3 వరకు అట్లా మనకు రెడీగా ఉండేటట్టు చేసుకుంటే 3 గంటలకు మనం 4 గంటల వరకు కొంచెం బ్రేక్, మళ్ళీ ఈవినింగ్ మనం టీ తాగే ముందు తినడానికి ఉపయోగపడేటట్టు చేయాలి వీటిని. ఇక ఇది దంచుతా అండి. ముందుగా అయితే జీలకర్ర వేసుకుందాం. నూనె వేడైంది, జీలకర్ర వేసుకుందాం. పచ్చిమిర్చి ఎక్కువనే ఉండాలి. ఎల్లిగడ్డ ఒకటి మొత్తం ఎల్లిగడ్డ దంచిన, పొట్టుతోటే దంచాలి, కొంచెం కచ్చపెచ్చగా ఇట్లా. ఇక ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకుంటున్నాం. తర్వాత ఉప్పు కూడా మనం ఉడికించేటప్పుడు వేసినాం కాబట్టి కొంచెం దానికి సరిపోయేంత వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు, దీనిలో కొత్తిమీర అట్లాంటి అవసరం ఉండదు. పోపు మనం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు కూడా వేసినాం, ఉప్పు వేసినాం, పసుపు వేసినాం. ఇప్పుడు మిరప్పొడి వేసి ఇవన్నీ అందులో వేసుకుంటే అయిపోతాయి. ఇవి చూడండి, వెల్లుల్లిపాయలు, దంచిన వెల్లుల్లిపాయలు దాంట్లో వేసేయాలి.
చూడండి మిరప్పొడి ఇది కారంగా ఉండాలి, అంటే కారంగా అంటే మరీ కాదు. ఇప్పుడు మిరప్పొడి వేసినాం, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవన్నీ ఉన్నాయి కదా, ఇడిదిడికి కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు కలుపుతా, కలిపిన తర్వాత ఫైనల్గా చూపిస్తా. ఇప్పుడు దీనిలో అన్నీ వేసినాం కాబట్టి కలిపి మూత పెట్టాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి సర్వ్ చేసుకోవడమే. కింద జాలి పెట్టినా మాడకుండా, అందుకంటే ఇక ఇవన్నీ ఉడికి ఉన్నాయి కదా, ఆల్రెడీ ఉడికి ఉన్నాయి కాబట్టి వీటిని మళ్ళీ మాడిపోయే ఛాన్స్ ఉండకుండా నేనైతే జాలి పెట్టిన. ఇది చాలా ఆరోగ్యకరమైన ఆహారం అనుకోవచ్చు. తెలంగాణలో ఎప్పటి నుండో ట్రెడిషనల్ ఫుడ్ ఒక శనగలు, పెసర్లు ఇవి చేసుకునేటోళ్ళు, గుడాలు చేసేటోళ్ళు. ఈ వర్షం పడితే మక్కలు, అనుములు, బొబ్బెర్లు ఇవన్నీ చేసేటోళ్ళు. ఇప్పుడు మనం ఇందులో ఒక పల్లీలు కొత్తగా యాడ్ చేసినాం కానీ ఇవన్నీ ఎప్పటి నుండో మన ఇక్కడ తినేవాళ్ళే. దీంతో రెండు అంటే ఉపయోగాలు ఉంటాయి కదా. ఇవి గింజ ధాన్యాలు కాబట్టి చాలా మంచి బలమైనవి, పొట్టుతోటి ఉంటాయి కాబట్టి ఎవరికన్నా సరిగా అంటే మలబద్ధకం అట్లున్నా కూడా క్లియర్ అవుతుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, ఇక అన్ని విధాల ఎన్నో లాభాలు. ఇక ప్రతిదీ మనం చెప్పలేం కదా ఇక అట్లా. కాకపోతే యూరిక్ యాసిడ్ ఉన్న వాళ్ళకు కొన్ని గింజ ధాన్యాలు పడే అంటారు. అట్లాంటి వాళ్ళకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది కాబట్టి ఇక వాళ్ళు కొంచెం తక్కువ తినడానికి ప్రయత్నం చేయాలి. అంటే ఇదివరకు వాళ్ళకి అట్లాంటి సమస్య ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. ఇక మిగతా వాళ్ళందరూ తినచ్చు. ఇక చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయినాయి. సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఇక మనం ఇది 3 గంటల నుండి 5 గంటల లోపల ఈవినింగ్ ఆ టైంలో మనం ఇవి తినడానికి రెడీ చేసుకుంటే, ఇవి తిన్న తర్వాత వెంటనే మంచి టీ తాగుతాం. తర్వాత ఒక 3-4 గంటలు మళ్ళీ నైట్లో భోజనానికి టైం ఉంటుంది. అందుకని ఆ టైంలో తినాలి ఇవి. ఒకవేళ నైట్లో మీల్స్ స్కిప్ చేద్దాం అనుకున్నా కూడా ఓకే, పర్వాలేదు. 4-5 ఇవి తిని టీ తాగినామంటే నైట్లో భోజనం చేయకుండా నడుస్తుంది. అట్లా ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి నేను ఇవి చేసిన, ఇక మీకు కూడా చూపిద్దామని చూపించిన. ఇక ఇప్పుడైతే ఇవి తిని టీ తాగుదాం. మరి వర్షం కంటిన్యూ అవుతుంది, బయట వర్షం పడుతుంది కాబట్టి చూపిస్తారండి మీకు కూడా. నేనైతే ఇప్పుడు ఓన్లీ టీ తాగుతా అంతే. వర్షం కొంచెం తగ్గింది. నా చెట్టుకు బయట పూలు ఉన్నాయి, తెంపుకొద్దాం, చూపిస్తాం మీకు కూడా. చక్రం పూలు చాలా వస్తున్నాయి. ఇక అబ్బో, అటు సైడ్ బాగున్నాయి. ఫోన్ జాగ్రత్తగా దాచుకోవాలి అండి. మన పూలు మాల అల్లిన రాత్రి వెంగమాంబ ముత్యాల హారతి తీయడానికి మన ఇంట్లో పూసిన పూలనే తయారు చేసిన. అయితే ఎర్రటి పూలు ఉంటే బాగుంటుంది ఇట్లా ఆలోచిస్తాను నేను. సరే, మనకి ఇన్ని పూలు పూస్తున్నాయి కదా, వీటినే మాల కట్టి వేయచ్చు కదా అని మరి ఇవి తయారు చేసిన. రాత్రి వెంగమాంబ ముత్యాల హారతి ఇద్దాం, నైట్ల వెంగమాంబ ముత్యాల హారతి ఇద్దాం. ఈ ఫ్లవర్స్ చాలా ఎక్కువ పూస్తున్నాయి మన చెట్టుకు, అందుకే తెచ్చిన. అరే వైట్ స్పైడరు, ఇది అప్పటి నుండి చూస్తూనే లేను. అది చూడండి, వైట్ స్పైడర్ అసలు ఎప్పుడు చూడలే. ఇక చూడండి, అక్కడ నైవేద్యం పెట్టిన, ఇప్పుడే తిన్నది. తెల్లది ఒకటి, ఇది రెండు తిరుగుతున్నాయి. నేను Aruna Nandagiri. ఇక ఈరోజు శనివారం, శ్రావణ మాసంలో మొదటి శనివారం. ఈరోజు వెంగమాంబ ముత్యాల హారతి ఇద్దాం. మరి ఈ శ్రావణ మాసం అన్ని రోజులు కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం, వీలైనప్పుడు ఇస్తాం. ఇక ఇప్పుడు వెంగమాంబ ముత్యాల హారతి ఇవ్వడానికి ముందుగా మనం ఈ ప్లేట్ల పసుపుతోటి ముగ్గేసుకున్నాం. తర్వాత ఈ దీపారాధనకు 7 వత్తులు, ఒక్కొక్కటి 3 వత్తులు ఉన్నాయి వేసినాం. ఇక ఇప్పుడు దీపారాధన చేసి మరి వెంగమాంబ ముత్యాల హారతి ఇద్దాం. ఇక నైవేద్యానికి ఏదన్నా ఒకటి పండు పెట్టుకోవచ్చు, తర్వాత మనం అది స్వీకరించవచ్చు. మొత్తానికి ఇట్లా. ఇక వెంకటేశ్వర స్వామి వారికి 7 సంఖ్య ఇష్టం అంటారు కదా, 7 కొండలు అంటారు కాబట్టి 7 దీపాలు అంటే 7 వత్తులతోటి దీపారాధన. ఇక పూజ చేసేది విధానం వేరే, 7 పిండి దీపాలతోటి కొందరు పూజ చేస్తారు కదా, అది వేరే. ఇదేమో ఈరోజు మరి మనం ఇద్దాం. ఇక యూట్యూబ్లో పెట్టుకొని నేను ఇస్తూ ఉంటా. ముందుగా అయితే మనకు గణపతి పూజ కదా ఎప్పుడైనా కానీ. ఇక పైన మనకు వినాయకుడు ఇక్కడ ఉంటాడు కాబట్టి అక్కడ వినాయకునికి స్తోత్రం చదువుకొని, శుక్లాంబరధ చదువుకొని నైవేద్యం సమర్పించిన. ఇక ఇప్పుడు ఇక్కడ హారతిద్దాం. ఇక మన ఇంట్లో ఉష్ణ పుష్పాలే ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకారగణ భాస్కరునకు, శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకారగణ భాస్కరునకు, ఆపరాత్మునకు నిత్యాన్నపాయిని అయిన మాంపాలి అలమేలు మంగమ్మకు, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార గణ భాస్కరునకు, శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార గణ భాస్కరునకు, ఆపరాత్మునకు నిత్యాన్నపాయని అయిన మాంపాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఇక మనకు లాంగ్ వీడియోలో పాటలు కూడా అలో ఉండదు మ్యూజిక్ తోటి, అందుకని నేను ఓన్ వాయిస్ తోటి పాడుతున్నా, ఇంతకంటే ఎక్కువ రాదు నాకైతే. ఇప్పుడు నేను మొత్తం పాట పాడి హారతిస్తా. వెంగమాంబ ముత్యాల హారతి సంపూర్ణమైంది. అయిన తర్వాత ఇక మరి నైవేద్యం సమర్పించినాం, ఇక వెంజామారూపి ధూపం సమర్పించినాం, ఇక అన్నీ అయినాయి. ఇక ఇప్పుడు బయటకు వెళ్దాం. అయితే ఇక్కడ నైవేద్యంగా పెట్టిన పండు మనం తినచ్చు. ఇక వెంగమాంబ ముత్యాల హారతి తిరుపతి దేవస్థానంలో ప్రతిరోజు స్వామివారికి ఇచ్చే ఒక సేవ. ఇక ఇప్పటికీ నిత్యం జరుగుతున్న సేవ కాబట్టి ఇక దీనికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఒక పాజిటివ్ వైబ్రేషన్, ఒక మనసు సంతృప్తి. ఇక నమ్మి చేసినప్పుడు అన్నీ అనిపిస్తాయి అట్లా. వెంగమాంబ బృందావనంకి వెళ్ళినప్పుడు అక్కడున్న పూజారి చెప్పిండ్రు, మీరు కూడా ఇంట్లో ఇవ్వచ్చని చెప్పినప్పటి నుండి నేను అప్పుడప్పుడు ఇస్తున్నా. ఇక చాలా సంతోషం అనిపిస్తుంది. అయితే ఏది చేసినా కానీ మనం భక్తి అయినా ఏదైనా మన మనసు సంతృప్తిగా ఉండి మనం ప్రశాంతంగా ఉన్నట్టయితే అది మనకు మంచిదే, ఎదుటి వాళ్ళతోటి కూడా మనం మంచిగా ప్రవర్తించడానికి ఉపయోగపడుతుంది. భక్తి అనేది ఓన్లీ మన మనసు ప్రశాంతత కోసమే కాకుండా మన సంస్కారం, విధేయత, ఇది ఏదన్నా మాట మనం అనే ముందు ఇది అనన్నా వద్దా అనే ఆలోచించే విచక్షణ కూడా ఉండాలంటే మనకు ఒక మంచి సంస్కారం ఉంటేనే అట్లుంటుంది. అవన్నీ ఉండాలంటే భక్తి అనేది కంపల్సరీ. ఇంకొకటి, మనుషులకు ఎప్పుడైనా భయము భక్తి ఉండాలని పెద్దవాళ్ళు అంటారు. ఏ పని చేయాలన్నా ఇది చేస్తే ఎట్లా ఉంటుంది అనేది ఆలోచన, అంటే చెయ్యొద్దా చెయ్యొచ్చా అనేది ఆలోచన లేకపోయినప్పుడే ఎన్నో అనర్థాలు జరుగుతాయి. ఇక అందుకే భయం భక్తి ఉండాలని పెద్దవాళ్ళు అనేటోళ్ళు. ఇక పెద్దవాళ్ళు చెప్పిన నానుడులు అన్నీ కనుమరుగైన కొద్దీ మనం చెప్పక సరే మొత్తానికి భక్తి అనే మార్గం మనకెంతో మంచి సంస్కారాన్ని ఇస్తుంది. వినయ విధేయత, ఒక మన మనసుకు కూడా ప్రశాంతత ఇస్తుంది. మన మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మనం ఎదుటి వాళ్ళని కూడా అదే మంచి బుద్ధితోటి చూడగలుగుతాం. మన అన్నీ కూడా మరి మన కోసమే, ఎదుటి వాళ్ళకంటే కూడా మన కోసం. మనం ఫస్ట్ మంచిగా ఉంటే ఎదుటి వాళ్ళతోటి మంచిగా ఉంటాం. ఇక మొత్తానికి అక్కడ నేర్చుకున్న, అయితే ఎప్పుడైనా నేర్చుకోవడం, ఎదుటి వాళ్ళని చూసి సంస్కరించుకోవడం కూడా చాలా ముఖ్యం. కొన్నేమో పెద్దవాళ్ళు నేర్పుతారు, కొన్నేమో మనం ఎదుటి వాళ్ళని చూసి నేర్చుకుంటాం, కొన్నేమో పెద్దవాళ్ళు చెప్తుండ్రంటే అందులో ఎంత మంచి ఉన్నదని గ్రహించి చేస్తాం. ఇట్లా జీవితాంతం నిత్య విద్యార్థిగానే ఉండాల్సి వస్తుంది. నేను చూసినంత మట్టుకైతే నేను కొన్ని చెప్పినవి ఆచరించడానికి ప్రయత్నం చేస్తా. దానిలో భాగంగానే వెంకటేశ్వర స్వామి వారికి వెంగమాంబ ముత్యాల హారతి ఇయ్యాలనుకున్నా. ఇక ముత్యాలు ఇక చూడండి ప్లేట్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇట్లా పెట్టి ఉంచుకుంటా సెట్ లాగా, ఇచ్చినప్పుడు మళ్ళీ ఇస్తా. ఇక ఇప్పుడైతే మనం బయటకు వెళ్ళి మరి ఇక్కడ ఉన్న పండు నైవేద్యం తీసుకొని బయటకు వెళ్ళి మళ్ళీ మన రొటీన్ ఉంటుంది కదా నైట్లో, ఇక అవన్నీ వంటలు వర్కులు అవి చేసుకుందాం. మరి మన వెంగమాంబ ముత్యాల హారతి బయటకు వెళ్దాం రండి. ఈ దీపాలు ఇట్లనే ఉంటాయి సంపూర్ణమైతే. ఇక రేపు మార్నింగ్ దాకా పూజా రూమ్ డోర్ వేసి ఉంచుతాం, బయటకు వెళ్దాం.
ఇక ఇప్పుడు ముత్యాల హారతి అయిన తర్వాత నేను ఇవి తింటున్నా. ఇక ఈరోజు అయితే రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.